అండి. narpala మండలంలో 14వ తారీఖు జరిగిన 14 సంవత్సరాల దళిత బాలికపై ఏదైతే అత్యాచారం జరిగిందో, అత్యాచార ప్రయత్నం చేసిన ఒక జెరాక్స్ షాప్ ఓనర్, చాలా బాధాకరమైన విషయము.
అర్చద్దనమ్మా.
అంటే ప్రపంచం ఎక్కడుంది, సమాజం ఎక్కడుంది? ఇంకా చూడండి, దళిత బిడ్డలైనటువంటి పిల్లలను కూడా, చిన్న చిన్న పిల్లలు 14 సంవత్సరాలు జెరాక్స్ షాప్కి వెళ్ళి జెరాక్స్ తీసుకుందామని వెళ్ళిన పాపని అలా అసభ్యకరంగా అత్యాచారం ప్రయత్నించి ఎవరికి చెప్పుకుంటారులే భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనందరికీ తెలిసిందే. అంటే గత 5 సంవత్సరాల్లో కూడా ఎన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నా, ముఖ్యంగా singanamala నియోజకవర్గంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి చిన్న చిన్న పిల్లల మీద, ఆడవాళ్ళ మీద, వృద్ధుల మీద కూడా అరాచకాలు, అత్యాచారాలు జరుగుతుంటే ఎక్కడా కూడా ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేని పరిస్థితిని గత 5 సంవత్సరాల ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనం చూసాం. అప్పుడే గనక ఆ దొంగ దిశ చట్టం అని ఒక దొంగ చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టి అన్ని ఆర్భాటాలు చేసి ఎక్కడా కూడా చట్టాలు లేని పరిస్థితిని తీసుకొచ్చి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎవరి మీద కూడా చర్యలు తీసుకోకపోవడమే ఈరోజు మళ్ళీ ఇలాంటి సంఘటన జరిగిందని కూడా చాలా స్పష్టం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా ఇలాంటి చర్యలని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని, మీరు చూసుకుంటే రాష్ట్రంలో ఎన్నో అత్యాచార కేసులు వస్తుంటే వెంటనే ఒక రోజులోనే 24 గంటల లోపే మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చర్యలు తీసుకోవడము, ఈ సంఘటనలో కూడా పాపకు జరిగిన సంఘటనను వెంటనే తల్లిదండ్రులకు చెప్పడము, వెంటనే పోలీస్ సిబ్బంది వారు అదే రాత్రి ఆ జెరాక్స్ షాప్లో ఆ వ్యక్తిని, ఆ నిందితుడిని తీసుకొచ్చి SC ST atrocity కేసుతో పాటు పోక్సో చట్టం కింద పాప మీద అత్యాచార ప్రయత్నం చేసినందుకు వెంటనే కట్టి ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. ఎక్కడ ఎన్నడూ లేని విధంగా ఈరోజు 5 సంవత్సరాల్లో కూడా ఎన్ని అరాచకాలు, అత్యాచారాలు, ముఖ్యంగా దళిత బిడ్డల మీద, దళిత మహిళల మీద, దళిత వృద్ధుల మీదనే. ఏమంటే ఎవరికి చెప్పుకుంటారులే, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటారు, భయప్రాంతులకు గురి చేయొచ్చు అని ఒక సైకో ఆనందాన్ని పొందుతూ ఇవాళ అలాంటి సంస్కృతిని తీసుకొచ్చారు 5 సంవత్సరాల్లో. చాలా బాధాకరం వేస్తూ ఉంది. ఈరోజు పాప కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది, ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత 2 రోజుల నుంచి వాళ్ళని కూడా రాజీకి రావడము, డబ్బులను ప్రేరేపించడము, అంటే ఇంటికి ఒక పెద్ద దిక్కును కోల్పోయిన కుటుంబము, అంటే నాన్న లేరు, అమ్మ కూలి పనులకు వెళ్తూ ఉంటుంది, ముగ్గురు ఆడపిల్లలు, ఎట్లా మా పరిస్థితి అని కుంగిపోయి పరిస్థితి వచ్చింది.
అన్న ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితుల వల్ల పెయింటర్గా పనిచేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి కుటుంబాలని ఇలాంటి వ్యక్తులు టార్గెట్ చేసి మరి ఎవరు ఏం చేయలేరులే అని 2 రోజుల నుంచి కూడా కుటుంబాన్ని మానసికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి. మీరు చూసుకుంటే narpala మండలంలో పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సమయస్ఫూర్తితో అప్పటికప్పుడు కట్టడి చేసి ఆ నిందితుడిని అరెస్ట్ చేయడం వల్ల ఇంకొక నిందితుడు ఇలాంటివి చేయకూడదు, చేయాలంటే భయపడాలనే విధంగా కూడా ఇవాళ అలాంటి కఠిన చర్యలు తీసుకొని ఇవాళ చట్టపరమైన శిక్షను అమలు చేయడము చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా. ఖచ్చితంగా singanamala నియోజకవర్గంలో ఏ మగవాడు ఏ ఆడపిల్ల మీద చెయ్యి వేయాలన్నా భయపడే పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా అడాలసెంట్ ఏజ్ 18-15 ఏళ్ళు పిల్లల లోపు ఎవరు ఉన్నా కూడా తల్లిదండ్రులకు కూడా మనవి చేసుకుంటా ఉన్నాము, పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వండి. ఏది ఎవరు ఎలా ముట్టుకుంటే ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి, ఎలా చేరగాలి, ఏది మంచిది ఏది చెడు అన్నది మీరు ముందే పిల్లలని చిన్నప్పటి నుంచి మీరు చెప్తా ఉంటా ఉంటే ఇలాంటి ధైర్యంగా బయటికి వచ్చి చెప్పే పరిస్థితి ఉంటుంది. పిల్లలను కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా ధైర్యంగా ముందుకు వచ్చారు. ఇంకొక ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని మన సమాజంలో కూడా మేమంతా కూడా గవర్నమెంట్ తరఫున ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మన హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ ఎవడైనా కూడా ఆడపిల్ల మీద చెయ్యి వేయాలన్నా కూడా భయపడే పరిస్థితి వస్తుంది. మీరు రాష్ట్రంలో మొన్న మొన్న ఒక కొత్త సంఘటన చూశారు. శిక్ష పడుతుందన్న భయంతో ఆత్మహత్య చేసుకున్నాడు. ఆడపిల్ల మీద అత్యాచారం చేసి శిక్ష పడుతుంది అంటే చంద్రబాబు నాయుడు గారి మీద అంత నమ్మకం చూడండి. అంటే తప్పు చేస్తే ఎట్టి పరిస్థితిలో వదలడు అని తెలిసి కూడా ఆయన నన్ను వదలరు అని ఆత్మహత్య చేసుకున్నాడు ఆ నిందితుడు. అలాంటి పరిస్థితిని, అలాంటి కొత్త ఇదిగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మళ్ళీ మరలా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా బిడ్డలందరికీ కూడా మేమంతా ఆడపిల్లలకి ధైర్యాన్ని ఇస్తాము. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఆడపిల్లలకి ఖచ్చితంగా వెళ్ళి స్పందించి ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చే పరిస్థితి ఉంటుంది. పేద కుటుంబీకులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితుల్లో ఎక్కడికే తెలియలేని పరిస్థితి చూస్తూ ఉన్నాము. పిల్లలని హాస్టల్లో వేయాలమ్మా అని కూడా ఆ తల్లి వాదన మాకు వినిపించుకున్నారు. ఖచ్చితంగా ఆడపిల్లలు ముగ్గురు ఉన్నారు. ఒక అమ్మాయికి టైలరింగ్ చేస్తూ ఉంది. అమ్మాయికి కూడా సపోర్ట్ చేసి ఏదైనా టైలరింగ్ మిషన్ కానీ ఇప్పించే బాధ్యత తీసుకొని ఆ పిల్లకి సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా 6వ తరగతి చదువుతున్న పాప ఉంది. ఇప్పుడు ఇబ్బంది పడి ఏదైతే అత్యాచారం ప్రయత్నం చేసిన అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి కూడా మనము హాస్టల్ వసతి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సపోర్ట్ చేస్తాము.
డెఫినెట్గా ఈ కుటుంబానికి ఇల్లు లేని పరిస్థితిని కూడా చెప్తా ఉన్నారు. దళిత బిడ్డలు, దళిత కుటుంబానికి మన ప్రభుత్వం ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది. ఖచ్చితంగా పాపకి, కుటుంబానికి ఇల్లు ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.